శ్రీమాత్రే నమః. అమ్మ కోరిందని సంపంగి పూలు చేస్తున్నానండి. అది ఎలా వస్తాయి ఏంటి అనేది వీడియో తీసాను, చూడండి పూర్తిగానా. అసలు అమ్మ చెప్పడం ఏంటి, నేను సంపంగి పూలు చేయడం ఏంటి అనుకుంటున్నారా? అమ్మ అంటే మరి ఎవరో కాదండి, మనందరికీ అమ్మ. అమ్మవారు చెప్పారు, అమ్మవారు చెప్పారు అని మీకు ఎవరు చెప్పారు అని మీరు అనొచ్చు. అమ్మవారు అని అంటే నాకు రాత్రంతా కల్లో కనిపించారండి. కల్లోని ఒకటే విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అక్కడ కొబ్బరికాయలు కొడుతుంటారు కదండి, ఆ ప్లేస్లో మేమంతా సేవ చేయడానికి వెళ్ళినట్టు, అక్కడ ఇలా సంపంగి పూలు చేస్తున్నట్లు తెల్లవార్లు ఒకటే కల వచ్చింది. సరేలే నిజమా కాదా అని అనుకుంటే మా పనావిడ వాళ్ళు ముందు రోజు నాకు చెప్పారు. వాళ్ళు భవానీ మాల వేశారు, భవానీ మాల వేశారు, విజయవాడ వెళ్తున్నామమ్మా అనేసి. అయితే అంతకుముందు నేను వెళ్ళినప్పుడు పసుపు కుంకాలు పట్టుచీర కూడా ఇచ్చాను అమ్మవారికి. అయితే ఈసారి ఏటిద్దామా అనేసి అని అనుకుంటే రాత్రి కళ్ళలో ఇలాగా వచ్చింది. సరే ఆ అమ్మ సంపంగి పూలు కావాలంటుందేమో అని చెప్పేసి నేను స్టార్ట్ చేయడానికి సిద్ధమయ్యాను సిద్ధమయ్యాను ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఒక్క మైదాపిండి లేదు. మైదాపిండి ఆయిల్ కూడా తెప్పించాను తెప్పించాను ఇంకా నేను స్నానం చేసి వచ్చాను. అప్పటికే నాకు పాకం వాసన, ఇలా చేయకుండా వేసిన వాసన నాకు గుమ్మని వస్తుంది. సరే ఇది అమ్మ ఆకేని ఆవిడ కోరింది, ఇంక నేను ఎందుకు కాదనని చెప్పేసి మొదలుపెట్టాను. కొంచెమే కదండి, కేజీ కాబట్టి నేను మరి ఎవరిని పిలవలేదు. కిందటిసారి అంటే ఐదు కేజీల బూరెలు చేసాం కాబట్టి అందరినీ పిలిచాను, సేవ చేయడానికి అందరూ వచ్చారు. మరి ఈసారి కేజీయే కాబట్టి మరి మరి మేమే చేసేసాము. బాబు కొంచెం సాయం చేశాడు, మా పెద్ద బాబు ఇంట్లో ఉంటున్నాడు, కోర్స్ అది నేర్చుకుంటున్నాడు కాబట్టి కొంచెం సాయం చేయి నాన్న అని అంటే కొంచెం సాయం చేశాడు. దాని మీద నేను కొంచెం శ్రద్ధగా చేశాను. ఎలా వచ్చిందో చూడండి, ఎంత చక్కగా వచ్చాయి. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తుంటే చాలా బాగా అనిపించింది. నాకు ఎలా కల్లో అయితే ఎలా కనిపించిందో అలాగనే అనిపించింది. ఇకపోతే దీని రెసిపీ చెప్తాను వినండి. కేజీ మైదాపిండి తెప్పించాను కదండి, కేజీకి కేజీ పంచదార పాకం పెట్టాను. ఇలాచి ఒక టెన్ గ్రామ్స్ దంచి వేసేసాను, పాకంలో వేసేసాను. బాగా మరిగి ఉడికిన తర్వాత ఈలోపు మైదాలోని కొంచెం ఆవు నెయ్యి ఉంటే కలిపానండి. ఒక టెన్ గ్రామ్స్, ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే సరిపోతుందిలేండి. ఎక్కువ వేసినా కూడా వెగటుగా ఉంటుంది.
అది వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలిపేసాను. కొంచెం వాటర్ వేసి కలిపాను. కలిపి ఒక హాఫ్ అన్ అవరు మనం మూత పెట్టి ఉంచుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది ముద్ద. మైదా కాబట్టి మెత్తగా ఉంటుంది, కానీ చిన్న చిన్న ఉండలాగా ఉంటుంది. అది మీకు కొంచెం నానబెట్టిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకుంటే బాగా వస్తుంది. ఆ తర్వాత పూరి చేసి మధ్యలోని చాకుతో కట్ చేసి మడిచి పెట్టేసి వేయించేసాను. వేయించేసి పాకంలోని కొంచెం మునిగాక ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ వేరే టబ్లో వేసాను. చాలా బాగా వచ్చాయి. చాలా చాలా సంవత్సరాల కిందట చేశాను, చాలా రోజులు కూడా కాదు, చాలా సంవత్సరాల కిందట చేశాను. ఎలాగ వస్తాయో ఏంటో అనుకున్నాను, లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేయాలనుకున్నాను. కానీ ఎప్పుడో నాకు గుర్తుంది. తర్వాత కలలో ఎలాగైతే యాజ్ it ఈజ్గా వచ్చిందో అలానే చేశాను. చాలా బాగా వచ్చాయి చక్కగా. అమ్మ గురించి చెప్పుకుంటే ఎంతైనా తక్కువేని, ఎంత చెప్పినా కూడా ఆవిడ గురించి చెప్తే ఇంకా నాకు సమయం అనేది ఎంత చెప్పినా కూడా సరిపోదు. తర్వాతే అవునా కాదా నిజమా అన్నట్లు ఉంటుంది, నమ్మాలి అనిపిస్తుంది, నిజమా అన్నట్టు కూడా అనిపిస్తుంది. ఒక్కోసారి ఆవిడ చేసిన పనులు అవి చెప్తూ ఉంటే నాకే ఆశ్చర్యం వేస్తుంటుంది, అవునా అలా చేసిందా అని చెప్పి. కాకపోతే అన్నీ ఆవిడ జగన్మాయ కదండి, కనిపించి కనిపించినట్టు వినిపించి వినిపించినట్టు అన్నీ అలాగే చేస్తుంటుంది. ఒక్కోసారి నమ్మాలనిపిస్తుంది, ఒక్కోసారి నిజమే నిజమే కాదా అని అనిపిస్తుంది. అయితే ఇక మనం అయితే వంట చేస్తూ నేను మాట్లాడుతూ చెప్దాం అనుకున్నాను, రెసిపీ అది చూపిద్దామని. కానీ నేను అమ్మవారికి చేస్తున్నాను కదండి ప్రసాదం, కాబట్టి నేను మాట్లాడకుండా చేయడం నాకు అలవాటు. ఎప్పుడు అమ్మవారికి చేసినా కూడా మధ్యలో మాట్లాడకుండా చేయడం అనేది అలవాటు. అందుకని మరి నేను మాట్లాడుతూ చేసేటప్పుడు మరి మాట్లాడకూడదని చెప్పేసి నేను మాట్లాడలేదు. మళ్ళీ వేరేగా వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకపోతే ఈ ఛానల్ విషయానికి వస్తే ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది నేను ఇంకా నిర్ణయించుకోలేకపోతున్నాను. మీకు ఏవైనా సూచనలు సలహాలు ఉంటే నాకు చెప్పండి. కంటెంట్ అంటే పూర్తిగా డివోషనల్ అండి, డివోషనల్గానే చేద్దామని నేను అనుకుంటున్నాను. నేనైతే దీనికోసం ప్రత్యేకించి ప్రిపేర్ అవసరం లేదు, ఎలాగూ అమ్మ ఇంట్లో ఉంటుంది కాబట్టి. చూడండి సంపంగి పువ్వులు ఎంత చక్కగా వచ్చాయో. సంపంగి పువ్వులు అని ఎవరి పేరు పెట్టారో కానీ అలాగనే ఉన్నాయండి, సేమ్ ఆ రంగు తర్వాత పాకం కానీ అంత చక్కగా వచ్చాయి. అమ్మ చూడండి ఎంత చక్కగా ఆస్వాదిస్తుందో నా కోసం చేశారని.